నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత వసుంధర గారు రచించిన పెళ్లయ్యాక చూడు ధారావాహిక ముగింపును వినేసేద్దామండి. రాజారావు మరి 3 తెలుగు కుటుంబాలతో కలిసి నందనకాననం వెళ్ళాడు. ఆ ప్రాంతాన్ని సందర్శిస్తూ ఉండగానే బాలరాణికి ఏనుగులు దర్శనమిచ్చాయి. కూడా వచ్చిన మిగతా పిల్లలందరూ ఏనుగును అబ్బురంగా చూసి చప్పట్లు కొట్టి సంతోషాన్ని వ్యక్తపరిచారు. కానీ బాలరాణి మాత్రం ఏనుగును చూసి చెలించలేదు. దాని కళ్ళల్లో ఆశ్చర్యం కూడా కనిపించలేదు. చాలా మామూలుగా దాని వంక చూసి బుర్ర తిప్పేసింది. తర్వాత వాళ్ళు సింహాలు, పెద్ద పులులు, ఎలుగుబంట్లు, నీటి పిల్లులు, ఎన్నో రకాల పక్షులు చూశారు. నీటిలో ఈది ఒడ్డెక్కి మళ్ళీ నీటిలోకి దూకుతూ ఉండే నీటి పిల్లుల వంక మాత్రం కాస్త చిత్రంగా చూసింది. కానీ మిగతా జంతువులను అది పట్టించుకోలేదు. సింహ గర్జనలకు, గజ ఘేంకారాలకు చెలించలేదు. విహారయాత్ర ముగిశాక తిరుగు ప్రయాణంలో బాలరాణి మొహంలో ఉన్నట్లుండి బ్రహ్మాండమైన వెలుగు కనపడింది. మెరిసే కళ్లతో, ఆనందంతో తడబడుతున్న కంఠంతో అది అమ్మా బౌ బౌ అంది. అలా దారిని పోతున్న ఊరకుక్కను చూపించి. ఎన్ని రకాల కొత్త జంతువులు చూసినా కలగని ఆనందం దానికి తను నిత్యం చూసే కుక్క కనిపించేసరికి కలిగింది. అది ఉత్తమ రాజవంశ లక్షణమని రాజారావు అన్నాడు. తానెన్ని భోగభాగ్యాల మధ్యనున్న సామాన్య పౌరుడిని మరువడు నిజమైన రాజు. ఏడాది నిండాక బాలరాణి కొంచెం కొంచెంగా లేచి నడవటం మొదలుపెట్టింది. ఆ నడక రావటానికి అంతకుముందు 2 నెలల నుంచి రాజారావు పడ్డ పాట్లు కొంచెం వివరించాలి. అప్పుడప్పుడు చూసిన దాన్ని బట్టి బాలరాణికి లేచి నిలబడటము, నడవటము వచ్చునని, కానీ అలా చేయటానికి అది భయపడుతున్నదని రాజారావు గ్రహించాడు. దానికి సులువైన పద్ధతిలో నిలబడటం నేర్పి భయం పోగొట్టాలని నిశ్చయించాడు. అందుకోసం అతను దాని ముందు బోర్లా పడుకుని నెమ్మదిగా చేతుల మీద ముక్కుతూ మూలుగుతూ లేవటానికి ప్రయత్నం చేసినట్లు నటిస్తూ చివరికి లేచి నిలబడేవాడు. తండ్రిని చూసి తను అలాగే చేసేది బాలరాణి. లేచి నిలబడ్డాక దానికి ఎంత గొప్పగా అనిపించేదో తెలుసుకోవటానికి దాని మొహం చూసి తీరాలి. అది ఆనందంతో పగలబడి నవ్వుతూ త్వర త్వరగా అడుగులు వేసుకుంటూ వచ్చి తండ్రి మీద వాలిపోయేది. మళ్ళీ అనేవాడు రాజారావు. తండ్రి కూతుళ్ళిద్దరూ లేచి నిలబడే అభ్యాసం ప్రారంభమయ్యేది. అలా తను అలసిపోయే వరకు దానికి నేర్పేవాడు రాజారావు. అతను అలసిపోయినా అది మళ్ళీ అనేది. నీరసంగా రేపు అనేవాడు రాజారావు. ఈ కోచింగ్ రాజారావు 10వ నెలలో ప్రారంభిస్తే ఏడాది నిండేసరికి బాలరాణికి తప్పటడుగులు వేయటం, నెమ్మది నెమ్మదిగా అప్పుడప్పుడు నడుస్తూ ఉండటం చేసేది. అలాంటప్పుడు తల్లిదండ్రులు దాన్ని అభినందిస్తూ చప్పట్లు కొట్టేవారు. ఒక్కోసారి అది లేచి నడుస్తూ ఉంటే రాజారావు దంపతులు గమనించేవారు కాదు. అప్పుడు అది అమ్మా నాన్న అని ఇద్దరిని పిలిచి తత్తున్నాను అనేది, అంటే నడుస్తున్నాను అని చెప్పేది.
ఊహూ అని వారింకా పరధ్యానంగా ఉంటే తప్పత్తు తొత్తు అనేది. అంటే చప్పట్లు కొట్టమని దాని భావం. తమ పొరపాటును గుర్తించి దంపతులిద్దరూ వెంటనే చప్పట్లు కొట్టేవారు. బాలరాణి నడవటం ఆరంభించాక కొన్ని కొత్త రకం తమాషాలు ఆరంభమయ్యాయి. మోకాళ్ల మీద పాకేటప్పుడైతే అది పడిపోయే ప్రమాదం అట్టే ఉండేది కాదు. ఇప్పుడు అది అడపాదడపా ఎక్కడో నీళ్లల్లో కాలు వేసి పడిపోయి కొన్ని గంటల సేపు ఏడుస్తూ ఉండటం జరుగుతున్నది. పడిపోవటం సంగతి అటు ఉంచితే నిలబడి నడవటం ఆరంభించాక బాలరాణికి తల్లికి సాయపడాలనే కోరిక ప్రారంభమైంది. ఉల్లిపాయ తొక్కలు, కూర తొక్కు వగైరా ఒక్కొక్కటిగా తీసుకువెళ్ళి అవతల పారేస్తూ ఉంటుంది. అందువల్ల వసుంధరకు పని ఏమీ కలిసి వచ్చేది కాదు. ఎందుకంటే అరక్షణంలో పట్టే పనికి 6 గంటలైనా పడుతుందనిపించేది. కానీ పని మొదలు పెడితే బాలరాణి ఆ పని తనే పూర్తి చేయాలంటుంది. ఒక్కొక్క తొక్కే అది అవతల పడేసేలోగా వసుంధర అంతా ఒక్కసారి తీసేసి ఇల్లు శుభ్రం చేసిందంటే అది చాలా గొడవ పెట్టేది. దాని గొడవ ఎంత ఎక్కువగా ఉండేదంటే చివరికి బాలరాణి ఎదురుగా కూర తరగటానికి వసుంధర భయపడిపోయే పరిస్థితి వచ్చింది. ఇటువంటి అనుభవం ఒకసారి రాజారావుకి వచ్చింది. ఒక సెలవు రోజున భార్య బట్టలు ఉతుకుతూ ఉంటే అతను బియ్యం ఏరుతున్నాడు. తను బియ్యం ఏరుతానని బాలరాణి మారం చేసింది. దాని దృష్టి మళ్లించడం కోసం రాజారావు దానికి తను ఏరిన ఒడ్లు బెడ్డలు అవతల పారేసే పని చెప్పాడు. అది అలాగే చేయసాగింది. రాజారావు కొన్న బియ్యం నాణ్యమైనవి. వాటిల్లో ఒడ్లు బెడ్డలు అట్టే లేవు. అయినా పురుగులుంటాయేమోనన్న భయంతో అతను చాలా జాగ్రత్తగా గింజ గింజ విడదీసి ఏరసాగాడు. అందువల్ల కొద్ది క్షణాల్లోనే బాలరాణికి పని కరువు ఏర్పడింది. ఏరిన బెడ్డలన్నీ అవతల పారేసి పారేయటానికి ఇంకా బెడ్డలు కావాలని ఏడవసాగింది. రాజారావుకు కంగారు పుట్టింది. బియ్యంలో బొత్తిగా బెడ్డలు కనపడటం లేదు. బెడ్డలు ఇవ్వకపోతే బాలరాణి ఊరుకునేలా లేదు. అతి కష్టం మీద ఒకటో రెండో దొరకటము, అవి బాలరాణి పారేసి వచ్చేలోగా మళ్ళీ బెడ్డలు దొరక్కపోవటము అవుతుంది. ఆఖరికి రాజారావు ఏ స్థితికి వచ్చాడంటే ఒకేసారి 4-5 బెడ్డలు కనపడితే దాచుకుని ఒక్కటొక్కటే దానికి ఇచ్చేవాడు. అంతేకాదు, బియ్యంలో బెడ్డలు తక్కువ కలిపిన వ్యాపారస్తుణ్ణి నిందించుకున్నాడు అతని మనసులోనే. బాలరాణి ఒక్కోసారి రాజారావు భాషపై ప్రభావం చూపించేది. దానికి రాత అంటే మహా సరదా. పెన్సిలు సుద్దా ఏమీ ఇచ్చినా అది రాజా అంటూ రాసేది. వాల్మీకి రామనామస్మరణలా బాలరాణికి రాజా అని 2 అక్షరాలే సర్వం. పుస్తకం చదివితే రాజా అంటుంది, రాస్తే రాజా అంటుంది, ఆఖరికి రాసుకునే సాధనాలన్నింటినీ అది రాజా అంటుంది. అమ్మ రాజా కావాలి అని అడిగితే తల్లికి అర్థమవుతుంది, ఏమైనా రాసుకోవటానికి రాజా రాస్తానని అంటుంది. ఈ ప్రభావం రాజారావుపై ఎంతవరకు వచ్చిందంటే అతడు కూడా పరధ్యానంగా వసు రాజా రాసుకోవాలి, పెన్ను తీసుకురా అనేవాడు. ఉత్తరం వస్తే రాజా వచ్చింది అనేవాడు. ఈ అలవాటు వ్యాధిగా మారే అవకాశం ఉందని భయపడి పోగొట్టుకునేందుకు అతడు ఒక వారం రోజుల ప్రత్యేక సాధన చేశాడు.
బాలరాణికి తండ్రి దగ్గర చనువే కాక అతడి చిత్రలేఖన ప్రావీణ్యంపై విశ్వాసము గౌరవము ఉండేవి. దాన్ని ఆడించడానికి అతను శుద్ధముఖతో నేల మీద తోచిన బొమ్మలు గీసి ఇది బావు బావు, ఇది మ్యావు మ్యావు అని చెప్తూ ఉండేవాడు. అతడి సామర్థ్యం ఎలాంటిదంటే అతడు రెండు బొమ్మలు వేసి ఒకటి కుక్క ఒకటి పిల్లి అన్నాడంటే కాసేపు అయ్యాక ఏది ఏదో నిర్ణయించడానికి కేవలం జ్ఞాపక శక్తి మీదనే ఆధారపడాలి. ఒకసారి అతను అలాగే రెండు బొమ్మలు వేసి ఒకటి బావుబావు అని, రెండోది మ్యావు మ్యావు అని కూతురికి చెప్పాడు. కొంతసేపు అయ్యాక బాలరాణి అతన్ని మళ్ళీ బావుబావును చూపించమంది. అతను పొరపాటున రెండో బొమ్మను చూపించాడు. కానీ బాలరాణి జ్ఞాపక శక్తి అద్భుతం కావటం వల్ల తండ్రిది తప్పని చెప్పి సరిచేసింది. కూతురు ఎందుకు అలా సరిచేసిందో తెలియక రాజారావుకు అర్థం కాకపోగా వసుంధర 5 నిమిషాలు గుక్క తిప్పుకోకుండా నవ్వి అసలు కారణం చెప్పి చిత్రలేఖన ప్రావీణ్యానికి మిమ్మల్ని చెప్పుకోవాలి అంది. ఒకరోజు వసుంధర కష్టపడి పత్రికలోని రేఖాచిత్రం చూసి కుక్క బొమ్మ వేసి వీలైనన్ని పోలికలు తీసుకొచ్చి భౌభౌ అని కూతురికి చూపిస్తే అది అంగీకరించలేదు. తండ్రిని పిలిచి శుద్ధమొక్క ఇచ్చి అతడు గీసిన సున్నానే భౌభౌగా అంగీకరించింది. ఎన్ని విద్యలతో తల్లిదండ్రుల్ని సంతోషపెట్టినా ఒక విధంగా తల్లిదండ్రులకు అది చాలా ఇబ్బందిని కలిగించేది. బాలరాణికి ఓ పట్టాన నిద్ర పట్టేది కాదు. నిజంగా దాన్ని నిద్రపుచ్చటానికి తల్లిదండ్రులు పడే అవస్థ అంతా ఇంతా కాదు. చిట్ట చివరికి వసుంధర దాన్ని కాళ్ల మీద వేసుకుని ఒక గంట సేపు ఊపితే గానీ పడుకునేది కాదు. కాళ్ల మీద వేసుకుంటేనే గానీ అది పడుకోకపోవటం వసుంధరకు చాలా ఇబ్బంది అనిపించేది. ఆమెకు కాళ్ళు లాగేసేవి, అయినా తప్పేది కాదు. మరొక విధంగా అది పడుకునేది కాదు. పిల్ల కొంచెం ప్రాజ్ఞురాలవుతోంది కదా అని దాన్ని నిద్రపుచ్చడానికి ఇతర ఉపాయాలను అన్వేషించసాగారు దంపతులిద్దరూ. వాటిల్లో భయపెట్టడం ఒకటి. మామూలుగా చాలామంది లాగానే బాలరాణి కూడా బూచి గురించి చెప్పారు. బూచి ఎలా ఉంటుందో వర్ణించి అమ్మో పిల్లల్ని ఎత్తుకుపోతా అంటుందని అంటుండేవారు. దాంతో గెడ్డం ఉన్నవాళ్ళని అడుక్కునే వాళ్ళని చూసి బాలరాణి బూచి అనుకోసాగింది. రాత్రి పడుకునేటప్పుడు వసుంధర భర్తను ఉద్దేశించి, ఏమండి పాపాయి పడుకోవటం లేదు, బూచిని పిలవండి అనేది. వెంటనే రాజారావు తన కంఠంలో బొంగురు ధ్వనించేలా వీలైనంత భయంకరంగా అరిచేవాడు. ఆ అరుపు కుతూహలంగా వినేది బాలరాణి. దాని కళ్ళల్లో భయం అంటే కనిపించేది కాదు. బాబోయ్ బూచి బబ్బో మరి అనేది వసుంధర. మళ్ళీ అనేది బాలరాణి. ఇంకొకసారి పిలిస్తేనైనా భయపడుతుందేమోనని, ఏమండి మళ్ళీ బూచిని పిలవండి అనేదామె. రాజారావు కష్టపడి మళ్ళీ అరిచేవాడు. ఈసారి బాలరాణి కిలకిలా నవ్వేది. దానికి నిద్ర పూర్తిగా తేలిపోగా అది ఇంకా బూచిని పిలవమని అడుగుతూ ఉండేది. రాజారావుకు అరవలేక కంఠం నొప్పి పుట్టేది. చివరికి అతనికి విసుగు పుట్టి మామూలు కంఠంతోనే ఏయ్ పడుకో అని గర్జించాక బాలరాణి భయపడి తల్లి కాళ్ల మీద పరిగెత్తేది.
కాళ్ల అవస్థ వసుంధరకు తప్పేది కాదు. బూచి ప్రయత్నాలు 2-3 సార్లు జరిగాక బాలరాణి అందులోని మర్మం కూడా గ్రహించింది. బూచిని పిలవండి అనగానే తండ్రి అటువైపు తిరిగి అరిచేవాడు. ఆ దృశ్యాన్ని చూడకుండానే బాలరాణి అమ్మా నాన్న అనేది. అతను అరిచినప్పుడల్లా అది నాన్న నాన్న అంటూనే ఉండేది. ఇది సరికాదని బూచిని పిలిచే వంతు వసుంధర తీసుకుంది. అప్పుడది నాన్న అమ్మా అమ్మా అనటం మొదలుపెట్టింది. ఇన్ని తెలిసిన దానికి మనమేం చెప్తామండి అనేది వసుంధర నిస్పృహగా. ఈ బూచి ప్రయత్నం వలన ఆ దంపతులు కోరి కొత్త కష్టాలు తెచ్చుకున్నట్లయింది. ఎందుకంటే ఇప్పుడు అది పడుకోబోయే ముందు అడిగి బూచిని పిలిపించుకుంటోంది. బూచిని పిలవకపోతే ఏడుస్తుంది. బూచి అరుపులు అరవలేక రాజారావుకి అవస్థగా ఉంటుంది. ఎన్ని విద్యలతో తల్లిదండ్రులను సంతోషపెట్టినా దానికి నిద్ర ఆటే లేకపోవటం వలన రాజారావు వసుంధర ఇద్దరూ కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉండేవారు. అందులోనూ దానిది గాఢ నిద్ర కాదు. అది నిద్రపోతూ ఉండగా ఎంత చిన్న శబ్దం వినిపించినా చటుక్కున లేచిపోయేది. అందువల్ల బాలరాణి నిద్రపోయినప్పుడు దంపతులు నోరెత్తి మాట్లాడటానికి భయపడేవారు. ఒక్కోసారి పడుకోబెట్టాక దాన్ని కదపటానికి చాలా భయపడేవారు. కదిపితే మళ్ళీ పడుకోబెట్టడం చాలా అవస్థ అయిపోయేది. ఇంత కష్టం మీద నిద్రపోయే బాలరాణికి ఒక్కొక్కసారి చాలా సులువుగా నిద్రొస్తూ ఉండేది. కానీ అప్పుడు అది నిద్రపోవటం తల్లిదండ్రులకు ఇష్టం ఉండేది కాదు. కారణం, దానికి నిద్ర సాధారణంగా ఆదివారం పగలు కానీ శనివారం మధ్యాహ్నాలు కానీ ముంచుకుని వచ్చేది. ఏ ప్రయత్నమూ లేకుండా దానంతట అదే పడుకునేది. అయితే దాని నిద్ర తేలకొట్టడానికి వసుంధర నానా ప్రయత్నాలు చేసేది. అందుకు ఒకటే కారణం, ఆదివారం పగలు వాళ్ళు సాధారణంగా తెలుగు సినిమాకి వెళ్తారు. హిందీ సినిమాలు ఎప్పుడు చూసినా శనివారం మొదటి ఆట చూస్తారు. ఆటకు ముందుగా అది నిద్రపోవటం జరిగితే సినిమా అంతా మెలకువగా ఉండి తమను సరిగ్గా సినిమా చూడనివ్వదు. ఒకరోజు వసుంధర భర్తతో అంది, దీనికి ఉయ్యాల అలవాటు చేయకపోవటం పెద్ద పొరపాటు అయిపోయింది. ఇంకొక పిల్ల పుడితే ఉయ్యాల అలవాటు చేస్తాను బాబు, మోకాళ్ల మీద వేసుకుని ఊపే అవస్థ తప్పుతుంది. ఉయ్యాలైతే మీరు నేనో ఊపవచ్చును, అయినా ఇంత కష్టంగానూ ఉండదు అంది. రాజారావు నవ్వి, రాజకుమారి లాంటి కూతురుంటే మరి పిల్లలు పుట్టరు. మన దేశంలో ప్రతి ఒక్కడికి ఇటువంటి కూతురుంటే అసలు ఫ్యామిలీ ప్లానింగ్ కోసమని ప్రభుత్వం బోలెడు వ్యయం చేయాల్సిన అవసరం లేదేమో అన్నాడు. అతడు చెప్పిన దాంట్లో నిజం లేకపోలేదు. బాలరాణి ఓ పట్టాన నిద్రపోదు కాబట్టి దాన్ని పడుకోబెట్టేసరికి తల్లిదండ్రులు ఇద్దరూ అలసిపోయి నిద్రపోయేవారు. అది వాళ్లను నిత్యము బిజీగా ఉంచటం వలన ఇతర కోరికలు వాళ్ళ మదిలో మెదిలే అవకాశం ఎక్కువ ఉండేది. ఎప్పుడైనా అది ఆడుకుంటున్న సమయం కనిపెట్టి రాజారావు భార్యను కౌగులించుకోకపోతే బాలరాణి కెవ్వుమనేది. తను మెలకువ ఉండగా దంపతుల్లో ఏ ఒక్కరూ రెండో వారి మీద చెయ్యి వేసినా సహించేది కాదు. బహుశా తను రాజకుమారిలా జీవించటానికి వాళ్ళిద్దరినీ వీలైనంత దూరంగా ఉంచడం అవసరమని అనుకుందేమో అది.
పాపాయి విషయంలో మీరు చెప్పింది నిజం కాదని నేను అనను, కానీ ఒక్కోసారి అన్నీ అనుకున్నట్టు జరగవు అంది వసుంధర. రాజారావుకు మత్తు కమ్మింది. అతనిక వేరే ప్రశ్నలు వేయకుండా నిద్రపోయాడు. వసుంధర అన్న మాటకు అర్థం కూడా అతనికి సరిగ్గా తెలియదు. మర్నాడే రాజారావుకు తన ప్రొఫెసర్ గారి వద్ద నుంచి ఒక ఉత్తరం వచ్చింది. అందులో ఆయన అతని థీసిస్ గురించి ఇద్దరు ఎగ్జామినర్స్ కొన్ని సందేహాలు వెలిబుచ్చారని, వాటికి వీలైనంత తొందరగా సమాధానాలు తయారు చేయాల్సి ఉంటుందని, ఆ సమాధానాలు పంపిస్తే గానీ డిగ్రీ రాదని అతనికి రాశారు. ఎగ్జామినర్స్కి వచ్చిన సందేహాల వివరాలను కూడా ఆయన ఆ లేఖలో పొందుపరిచారు. ఆ లేఖ చదువుతూనే రాజారావు చాలా నిరుత్సాహపడిపోయాడు. డిగ్రీ చాలా ఆలస్యమైపోయిందని అతను బాధపడటం ఒకటి, సుమారు నెల రోజుల్లోనే తనకు ఇంటర్వ్యూ ఉండటం మరొక కారణం. డిగ్రీ వచ్చేసుంటే ప్రమోషన్ రావటం చాలా సులభమై ఉండేది. అతను ఒకసారి ఎగ్జామినర్స్కి వచ్చిన సందేహాలు పరిశీలించాడు. అవంత చెప్పుకోదగ్గవిగా అతనికి కనిపించలేదు. అన్నింటికీ అతని వద్ద సమాధానాలు సిద్ధంగానే ఉన్నాయి. ఎందుకైనా మంచిదని అతను ఓ వారం రోజుల పాటు ల్యాబొరేటరీలో అనుమతి తీసుకుని సాయంత్రం పూట్ల కొన్ని ప్రయోగాలు చేసి చూశాడు. ఆ కారణంగా అతని ఇంటికి వచ్చేసరికి రాత్రి 9 అవుతూ ఉండేది. ఆ వారం రోజులు బాలరాణి తండ్రి కోసం ముఖం వాచిపోయిందని చెప్పాలి. సాయంత్రం తండ్రిని చూడటానికి అలవాటు పడ్డ పిల్ల 4:30 కాగానే కిటికీలో నుంచి తండ్రి కోసం చూసేది. ఎవరైనా మేడ మెట్లు ఎక్కుతున్న శబ్దం అయితే నాన్న అని తల్లికి చెప్పేది. రాత్రి అతను రాగానే అతని కాళ్లకు చుట్టుకుపోయి ఓ పట్టాన వదిలేది కాదు. సాయంత్రం 4:30 దాటాక రాజారావు పరిస్థితి అలాగే ఉండేది. చాలా ఎక్కువగా బాలరాణి గుర్తుకొస్తూ ఉండేది. ఎప్పుడు ఇంటికి వెళ్ళి దాన్ని ఎత్తుకుంటానా అనిపించేది అతనికి. తన మనసులోని కోరిక తీవ్రత తెలిసాక ఈ సంసార బంధాలు ఎంత బలమైనవి అని అతడు ఆశ్చర్యపోయేవాడు. ప్రశ్నలకు సమాధానాలు తయారు చేశాక అతను ప్రొఫెసర్ గారిని కలుసుకునేందుకు వాల్తేరు బయలుదేరాడు. అక్కడ 2-3 రోజుల కంటే ఎక్కువ పని లేకపోవటం వలన అతను సంసారాన్ని కూడా తీసుకుని వెళ్ళలేదు. మొట్టమొదటిసారిగా బాలరాణిని వదిలిపెడుతూ రాజారావు, దీన్ని వదిలి కొన్ని రోజుల పాటు ఎలా ఉండగలనో చూడాలి అన్నాడు భార్యతో. వసుంధరను వదిలి ఉండాల్సి వచ్చినప్పుడు కూడా అతగాడు ఇంత బాధపడలేదు. రైల్వే స్టేషన్లో ఒంటరిగా కూర్చుని ట్రైన్ కోసం ఎదురు చూస్తున్న రాజారావు సంసార బంధం గురించి ఆలోచిస్తున్నాడు. బాలరాణి తన జీవితంలో ఇంతగా ముడిపడిపోవటం అతనికి చాలా వింతగా తోచింది. సుమారు ఏడాది క్రితం తనకు పరిచయం లేని వ్యక్తి, తను వలదు వలదనుకున్న సంతానం, దాన్నిప్పుడు 1-2 రోజులు వదిలి ఉండాల్సి వచ్చినందుకు అతను బాధపడుతున్నాడు. వదిలి ఉండటం ఎలాగా అని ఆలోచిస్తున్నాడు. ట్రైన్ వచ్చింది. దాన్ని చూస్తూనే రాజకుమారి ఉంటే దీన్ని చూసి ఎంతగా సంబరపడిపోయేది అనుకున్నాడు అతను. కాస్త వింతగా కనిపించే ఏ వస్తువును చూసినా అతనికి బాలరాణి గుర్తుకొస్తుంది. వీలైనంత వరకు ఆ వింతను దానికి చూపించాలనిపిస్తుంది అతనికి. ట్రైన్లో ఎక్కాక కూడా రాజారావు కూతురు గురించి ఆలోచిస్తున్నాడు. అతనికి ఒక పట్టాన నిద్రపట్టలేదు. కూతుర్ని వదిలి వెళ్ళవలసి వచ్చిన పరిస్థితుల్ని తలుచుకుని బాధపడ్డాడు.
అప్పుడే వసుంధర మాటలు గుర్తొచ్చాయి రాజారావుకి. అతను బయలుదేరే ముందు వసుంధర ఇలా అంది, అసలు రాజకుమారి జాతకం మంచిది కాదేమోనండి, లేకపోతే ఈ ఇబ్బంది రావటం ఏమిటి అని. రాజారావు కొంచెం బాధగా నవ్వాడు. దాని జాతకానికి అది పుట్టగానే ఇంటెరియం రిలీఫ్ వచ్చింది. ప్రతిరోజు మనకు బోలెడు సంతోషాన్ని అది ప్రసాదిస్తోంది. ఇప్పుడు కూడా వచ్చిన పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. ఈ సమాధానాలు తిరిగి పంపించేస్తే అన్నీ సక్రమంగానే అయిపోతాయి అన్నాడు. రైలెక్కిన రాజారావు ఆలోచనల నిండా బాలరాణే. ఎంతకీ నిద్రపట్టక కలలతో కలత నిద్రతో గడిపాడు ప్రయాణం జరుగుతున్నంతసేపు. వాల్తేరులో రాజారావు పూర్తిగా 4 రోజులు ఉండాల్సి వచ్చింది. ప్రొఫెసర్ గారితో మాట్లాడాక అతనికి చాలా ధైర్యం కలిగింది. వెళ్ళిన పని పట్టుదలతో శ్రద్ధగా పూర్తి చేశాడు. అతని మకాం స్నేహితుడింట్లో. ఆ స్నేహితుడి భార్యను పుట్టింటికి పంపి ఒంటరిగా ఉంటున్నాడు. వండుకునే ఓపిక లేక అతను దగ్గరలోని హోటల్లో నుంచి క్యారియర్ భోజనం తెప్పించుకుంటున్నాడు. మీరు చాలా సరైన సమయానికి వచ్చారు అన్నాడు అతను రాజారావుతో. రాజారావు ఆ స్నేహితుడు కలిసి 4 ఏళ్లకు పైగా క్యారియర్ భోజనం చేశారు. ఎంఎస్సీలో 2 ఏళ్లు, రీసెర్చ్లో వసుంధర కాపురానికి వచ్చే వరకు వాళ్ళిద్దరూ ఒక రూంలోనే ఉండేవారు. ఆకారాలకు అభిప్రాయాలకు ఇద్దరూ చక్కగా కుదిరారు. రాజారావు స్నేహితుడికి ఇటీవలనే పుత్రోదయం అయింది. ఆ కారణంగానే భార్య ఇక్కడ లేదు. అందువల్లనే రాజారావు వెళ్ళేసరికి మళ్ళీ పాత పద్ధతి జీవితం ఎదురైంది. స్నేహితుడు పాత జీవితాన్ని నెమరు వేసుకుంటూ సంతోషపడసాగాడు. పాత జ్ఞాపకాలు రాజారావుకి ఆనందంగానే ఉన్నా అతనికి ప్రతి సంఘటనలోనూ కూతురు చేష్ట ఏదో ఒకటి గుర్తుకొస్తోంది. పదే పదే కూతురు చేష్టల గురించి స్నేహితుడి దగ్గర చెప్పుకోవటానికి అదో రకం సిగ్గు కలిగింది అతనికి. చెప్పకపోతే ఏదో తెలియని అసంతృప్తి కలుగుతోంది. అందువలన అతను చాలా విశేషాలు చెప్పనే చెప్పేశాడు. రాజారావు ధోరణి గమనించాక స్నేహితుడు కొంచెం ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచాడు. మీరు చాలా మారిపోయారు, మీ అమ్మాయి గురించి బాగా కలవరిస్తున్నారు అన్నాడు అతను. రాజారావు సిగ్గుపడి, దానికి నా దగ్గర బాగా అలవాటు, అందుకని కొంచెం అదోలా ఉన్నమాట నిజమేననుకోండి. ఎలాగైనా పెళ్ళయ్యాక మనం చాలా మారిపోతామండి అన్నాడు. ఏమో, మా ఆవిడ పిల్లాడితో వస్తుందంటే నాకు చాలా భయంగా ఉంది. ఇంతకాలం హాయిగా గడిచిపోయింది, ఇక మిగిలింది నరకమేననిపిస్తోంది నాకు అన్నాడు అతను. అలా అనుకోకండి, అది నరకమే అనుకోండి పోని, కానీ మీ వాడొచ్చిన 2-3 నెలల్లో మీరు వాణ్ణి వదిలి ఉండలేని పరిస్థితి రాగలదు. అంతవరకు నేను గ్యారంటీ ఇవ్వగలను అన్నాడు రాజారావు. నేను ఒప్పుకోను అన్నాడు అతను.
ఒప్పుకోరు నిజమే, కానీ ఒక్కసారి ఆలోచించండి. మీరు మొదటిసారి సిగరెట్ తాగినప్పుడు ఏమనుకున్నారు? ఛీ, ఈ ఘాటు, ఈ చేదు ఇంత అసహ్యకరంగా ఉందేంటి, మరెన్నడూ తాగకూడదు అనుకున్నారు. కానీ ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు అలా తాగేసరికి ఏమైంది? ఇప్పుడు సిగరెట్టు మీకు స్వర్గం. అలాగే పేకాట విషయం సీరియస్గా ఆడితే బుర్ర బద్దలైపోతుంది. నిద్రలో కూడా మొక్కలే కల్లోకి వస్తూ ఉంటాయి. మరీ ఆడకూడదనిపిస్తుంది, కానీ అది జరగదు. విస్కీ బ్రాందీలు తాగేవాళ్ళు మొదటిసారి ఆ రుచిని ఆనందించలేరు. అలవాటులో వాటి రుచి అమృతప్రాయం అవుతుంది. ఇవన్నీ వ్యసనాలు. సంసారం కూడా ఒక వ్యసనం. అందులో రుచే ముందు బాగా ఆలోచించుకోవాలి. అనేక మధురోహల ఫలితంగా చాలామంది వివాహం చేసుకుంటారు. వివాహానంతరం ఇంతేనా సంసారం అంటే అనుకోవటం మొదలు పెడతారు. అప్పుడు కలిగిన ఆ నిరుత్సాహంలో వాళ్ళు తమ మిత్రులందరినీ వివాహం పట్ల విముఖుల్ని చేస్తారు. సంసార జీవితాన్ని భయంకరంగా చిత్రీకరిస్తారు. కానీ తాము సంసారం అనే నిషాకు అలవాటు పడ్డామని, ఆ జీవితాన్ని నుంచి బయటపడలేమని, బయటపడాలని అనుకోవటం లేదని వారు గ్రహించరు. గ్రహించినా అంగీకరించరు. మీకు పుట్టిన అబ్బాయి మీ సంసార జీవితంలోని నిషాన్ని పెంచుతాడు. కాలమే ఈ విషయాన్ని ధృవపరుస్తుంది అన్నాడు రాజారావు. స్నేహితుడు నవ్వాడు. నాకు సంబంధించినంత వరకు మీరు చెప్పింది నిజం. సంసార జీవితం పట్ల నాకు ఆకర్షణ ఉంది. కానీ మీరు సంసార జీవితాన్ని వ్యసనాలతో పోల్చడం చాలా అన్యాయం. సిగరెట్లు, పేకాట, తాగుడు ఈ మూడు మానవుడికి అవసరం కాదు. అవి లేకపోయినా అతని మనుగడకేమీ ఇబ్బంది రాదు. వాటికి అలవాటు పడ్డ మనిషి ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటాడు. ఒక్కొక్కసారి నైతికంగా పతనమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ దాంపత్యం నెరవేర్చడం శారీరకమైన అవసరం. అలా నెరవేర్చకపోవటం వల్లనే మనిషి నైతికంగా పతనం చెందే అవకాశం ఉంది చెప్పాడతను. రాజారావు ముఖంలో సంతృప్తి కనపడింది. ఎన్నాళ్లకు మనం పూర్వంలా సీరియస్గా ఒక టాపిక్ మీద చర్చించగలుగుతున్నాం అన్నాడు. మీరు చెప్పింది సరైనదే, కానీ ఒక్క విషయం, నేను తెలుగులో మరీ అంత పాండిత్యం గలవాణ్ణి కాదు. కానీ వ్యసనం అనగా చెడ్డ అలవాటని నేను అనుకోవటం లేదు. వదులుకోలేని అలవాట్లను వ్యసనం అంటారని నేను అనుకుంటున్నాను. త్రాగుడు వంటి వ్యసనాలు మనిషిని నైతికంగా దిగజారిస్తే సంసారం మనిషి నైతికంగా అభివృద్ధి చెందడానికి దోహదం చేస్తుంది. అది మంచి వ్యసనం. నదికి ప్రవహించే అలవాటు, దాన్ని వ్యసనం అందాం. అప్పుడు అది నిత్యము ప్రవహించడం జరిగితే ప్రజలకు ప్రమాదం. దాంపత్య జీవితాన్ని సంసార రూపేణ నెరవేరిస్తే అది వరదలొచ్చిన నదిలా మనిషికి సంఘానికి కూడా ప్రమాదకారి. స్త్రీ పురుష సంయోగం వల్ల కలిగే సుఖం సిగరెట్ నిష లాంటిదనుకుంటే పిల్లలున్న సంసారం ఇచ్చే అనుభూతి ఫిల్టర్ సిగరెట్ వంటిది. ఏమంటారు అన్నాడు.
చాలా బాగా చెప్పారు. ఈ విషయాలకేం లేండి, కానీ మనం కలిసి సినిమా చూసి చాలా కాలమైంది, ఈరోజు వెళ్దామా అన్నాడు స్నేహితుడు. కారణం ఇది అని చెప్పలేదు, కానీ రాజారావు సినిమాకి వెళ్ళలేదు. వివాహమైనప్పటి నుంచి అతను భార్య పక్కన లేకుండా సినిమా చూడటం అరుదు. ఆమె పక్కన లేకుండా సినిమా చూస్తే తనకు అదోలా ఉంటుందన్న విషయాన్ని అతను ఇతరులతో చెప్పడానికి ఇష్టపడడు. స్నేహితుడి వద్ద నుంచి వీడ్కోలు అందుకుంటూ ట్రైన్ ఎక్కిన రాజారావు మనసు ఇప్పుడు కూతుర్ని చూడాలని ఉరకలు వేస్తోంది. అతని మనసులో పదే పదే బాలరాణి విహరిస్తోంది. ఏం మాయ ఉందో అది నన్ను గారడి చేసి వశం చేసుకుంది అనుకున్నాడు రాజారావు. అప్పుడే అతని మదిలో హఠాత్తుగా ఏదో మెరిసింది. తను వాల్తేరొచ్చాడు. అక్కడి నుంచి తన స్వగ్రామానికి చేరటానికి 6-7 గంటల సమయం మాత్రం పడుతుంది. కానీ తను వెళ్ళలేదు. బాలరాణిని తల్లి వదిలి వెళ్ళాక ఇంతవరకు తల్లిదండ్రుల్ని ఒక్కసారి కూడా చూడలేదు తను. అప్పుడే 10 నెలలైంది. అంతేకాదు, బాలరాణి పుట్టుకకు ముందు తను తల్లిదండ్రుల్ని 2 సంవత్సరాల పాటు చూడలేదు. ఒక్కసారి రమ్మనమని వాళ్ళు ఎన్నో ఉత్తరాలు రాశారు. కానీ అతనంత సీరియస్గా తీసుకోలేదు. అనవసరంగా అస్తమానం ప్రయాణాలు ఎందుకని, పని ఉన్నప్పుడు ఒక్కసారి వెళ్ళి ఎక్కువ రోజులు ఉండి రావచ్చునని అతను అనుకుంటూ ఉండేవాడు. ఒక ఏడాదిగా ఏర్పడిన అనుబంధానికే తన కూతుర్ని విడిచి 4 రోజులు ఉండటం అంటే నరకంగా భావించాడే. మరి అనేక సంవత్సరాలు సాకిన తన తల్లిదండ్రులకి ఎలా ఉంటుంది? తను పెరిగి పెద్దవాడై తనకు ఒక సంసారం ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడు. కానీ తన తల్లిదండ్రులకు తను వాళ్ళ సంసారంలోని వ్యక్తే. నిన్ను చూడాలని అమ్మ తప్పించిపోతుంది, ఒకసారి రా అని తండ్రి రాసిన ఉత్తరంలోని వాక్యాల వెనక ఉన్న బరువు, బాధ రాజారావుకి హఠాత్తుగా ఇప్పుడే అర్థమయ్యాయి. ఒకసారి చూస్తే ఏమవుతుంది, మళ్ళీ వెళ్ళిపోవలసిందేగా అనుకునేవాడప్పుడు. తన దూర ప్రయాణం మీద బయలుదేరుతూ ఉంటే కళ్ళ నీళ్లు పెట్టుకునే తల్లి బేలతనానికి అతను జాలిపడేవాడు. కానీ ప్రస్తుతం అతని కళ్ళల్లో నీళ్లున్నాయి. త్వరలోనే ఇంటికి వెళ్ళాలి అనుకున్నాడు అతను. బాలరాణి అతనికి నేర్పిన కొత్త పాఠం ఇది. కొత్త రకం అనుభవంతో, నూతన భావాలతో అతను మర్నాడు తెల్లవారుజామున 5 అయ్యేసరికి ఇల్లు చేరాడు. అప్పటికి బాలరాణి ఇంకా నిద్ర లేవలేదు. కానీ వసుంధర మాత్రం మెలకువగా ఉండి భర్త కోసం ఎదురుచూస్తోంది. తలుపు తట్టిన అలికిడి వినగానే ఆమె పరుగు పరుగును వెళ్ళి తలుపు తీసింది. రాజకుమారి ఏది? ఇది రాజారావు మొదటి ప్రశ్న. ఇంకా లేవలేదు అని ఆమె తలుపులు వేసి చటుక్కున భర్తను కౌగిలించుకుంది. రాజారావు కొద్దిగా ఆశ్చర్యపోతూనే ఆమెను దగ్గరకు తీసుకుని, ఏమిటి ఆవేశం చిన్నపిల్లలాగా అన్నాడు. అని ఆమె తల పైకెత్తి చూసి మరింత ఆశ్చర్యపోతూ, ఎందుకు కన్నీళ్లు అన్నాడు. భువనేశ్వర్లో ఆమెను ఒంటరిగా వదిలేసి వెళ్ళటం అదే మొదలు కావటం వలన ఆమె ఈ కొత్త రకపు ఒంటరితనానికి అడ్జస్ట్ కాలేక చాలా బాధపడిందని రాజారావు అనుకున్నాడు. అది కొంతవరకు నిజమే కావచ్చు, కానీ అసలు సంగతి వేరే ఉంది. మనం మళ్ళీ ఒకరినొకరు విడిచి ఉండాల్సిన అవసరం వచ్చేలా ఉంది అంది వసుంధర. ఏం అన్నాడు.
ఎలా చెప్పాలో తెలియటం లేదు. సినిమాల్లోలా చెప్పనా, కథల్లోలా చెప్పనా, లేక నా పద్ధతిలో చెప్పనా అంది. ఏమిటి? అతను కొంచెం తెల్లబోతూ అడిగాడు. శ్రీమతి రవి సాయం తీసుకుని మొన్ననే డాక్టర్ వద్దకు వెళ్ళాను. నా అనుమానం డాక్టర్ ధృవపరిచింది. రాజారావుకి ఒక్క క్షణం నోట మాట రాలేదు. అతను ఊహించని పరిణామం అది. నెమ్మదిగా ఆలోచించి, డిసెంబర్లో ఓసారి ఇంటికి వెళ్దాము. అక్కడ నువ్వు మన ఫ్యామిలీ డాక్టర్ని ఒకసారి కలుసుకుని సలహాలు తీసుకోవచ్చు. మన వాళ్ళందరినీ చూసినట్లు ఉంటుంది. ఆ తర్వాత ప్రయాణాలు వీలును బట్టి డాక్టర్ మాటల్ని బట్టి చూసుకోవచ్చు అన్నాడు. వసుంధర ఆశ్చర్యంగా ముఖం పెట్టి, మీరు ఇంటికి వెళ్దామంటున్నారా? బహుశా మీకు ఈ బుద్ధి పుట్టించిన వాడు పుట్టబోయే బాబై ఉంటాడు అంది. అంతేలే, కష్టం ఒకరిది ఫలితం ఒకరిది. కష్టపడి యూనివర్సిటీకి ఫస్ట్గా ఎంఎస్సి పాస్ అయి రీసెర్చ్ చేసి ఆ క్వాలిఫికేషన్తో నేను ఉద్యోగానికి అప్లై చేస్తే పెళ్ళయ్యాక ఉద్యోగం వచ్చింది, పెళ్ళాం అదృష్టం అన్నారు. బాలరాణి హయాంలో చాలా వాటికి పునాదులు పడ్డాయి. కానీ క్రెడిట్ పుట్టబోయే బాలరాజుకే పోతుంది. నెల్లాళ్లలో నాకు ఎలాగో ప్రమోషన్ వస్తుంది, 4-5 నెలల్లో డిగ్రీ వస్తుంది. కానీ ఆ ఘనత నా చిన్నారి బాలరాణికి దక్కదు. కుర్రాడు కడుపున పడ్డాడు, ఇలా జరిగిందంటారు అన్నాడు రాజారావు బాధగా. ఆ లెక్కన రాజకుమారి ఘనత మాత్రం ఏముంది, అంతా మీరే కష్టపడ్డారుగా అంది వసుంధర. అలా అనవద్దు, అది పుట్టాకనే నేను జీవితంలో ఎన్నడూ ఎరగని ఆనందం రుచి చూశాను. నేనేం సాధించినా దాని ప్రభావమే అన్నాడు రాజారావు. హఠాత్తుగా ఇక్కడ కథ ఆపేసినందుకు శ్రోతలు నన్ను క్షమిస్తారని ఆశిస్తున్నాను. మన బ్రహ్మచారికి కావలసిన ప్రశ్నలన్నింటికీ జవాబులు లభించటంతో కథ దానంతటా అదే ఆగిపోయింది. కథ విన్న బ్రహ్మచారులు, ఈ కథ ఇక్కడే ముగిసింది, మీ కథ ఇక్కడే ప్రారంభమవుతుంది. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.